ఇప్పుడు కొన్ని కొన్ని పల్లెటూర్లలో చూసుకున్నట్టయితే వాళ్ళ ఇంట్లో లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని పలానా దగ్గర అమ్మవారు వస్తుంది ఆమెకి, అక్కడికి వెళ్ళి మనం తెలుసుకుంటే అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది ఇంట్లో అని తెలుసుకోవడానికి ఆమె దగ్గరికి వెళ్తే డబ్బులు పెడితేనే పూనకం వస్తుందంట. డబ్బులు పెడితే దేవుడు వస్తాడా, దేవుడికి రూపాయి కరువు అయిందని వస్తాడా?
ఇక ఏం చెప్దాం,
అట్లా కొన్ని కొన్ని అసలు నమ్మడానికి కూడా అవి వీళ్ళు చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు.
నేను విన్నటువంటి నేను విన్నటువంటి ఒక సంఘటన ఉంది, విన్నాను నేను ఒక హిప్నాటిజంలో మా గురువు గారు చెప్పినటువంటిది.
లేదు లేదు నిజమే అని అంటారు.
అదేంటంటే, ఒక ఇంట్లో ఆమె కొద్దిసేపు దెయ్యం పట్టినట్టుగా, కొద్దిసేపు ఏదో అమ్మవారు వచ్చేసినట్టుగా ఆ కోడలు చేస్తూ ఉంది. అందరినీ పట్టి కొడతా ఉంది. మామగారిని చూడట్లేదు, అత్తగారిని చూడట్లేదు, మొగుణ్ణి చూడట్లేదు, కొడతా ఉంది. ఇక అటు తిరిగి ఇటు తిరిగి ఈయన దగ్గరికి వచ్చారు. ఈమె ఆమెను చూస్తేనే భయం వేస్తుందంటే ఏది పెడితే అది పెట్టి కొట్టేస్తూ ఉంది మాకు, మీరే ఏదన్నా చెయ్యాలి అని చెప్పి ఈయన వెళ్ళారు. వెళ్ళేసి చూశారు. ఆమె పేరు భవానీయో ఏదో ఉంది. చూశారు. చూసి, నేను ఆమె ఒక్కదాంతోనే మాట్లాడతాను, మీరందరూ కింద ఉండండి, ఫస్ట్ ఫ్లోర్లో నేను ఆమెతో మాట్లాడతాను అని చెప్పారు. కింద వీళ్ళు భయపడుతున్నారు ఏం జరుగుద్దో అని. అంటే అప్పటికి ఆమె ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. అప్పటికి ఈయన చూసింది ఆమె ఫోటోని మాత్రమే. అది ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత ఆమె, ఏ ఎవడనుకున్నావురా నన్ను, నేను ఫలానా అమ్మవారిని, ఇప్పుడు అమ్మవారి పేరు చెప్పను కానీ నేను మామూలుగా ఆమె చెప్పింది, నేను ఫలానా అమ్మవారిని, నిన్ను తినేస్తా, నిన్ను నరికేస్తా, నిన్ను చంపేస్తా. ఈయన ఏమనట్లే చూస్తున్నాడు ఆమెని. ఏమనుకుంటున్నాను, నా దగ్గర దెయ్యపు శక్తులు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, ప్రమద గణాలు ఉంటాయి నా దగ్గర, నిన్ను నమిలేస్తారు, ఇట్లా ఇట్లా. ఈయన చూసి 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 ఫేట్మని ఒక్కటిచ్చాడు ఆమెని. ఇంకా కొడతా, నిజం చెప్పేందుకు చేస్తున్నావు చెప్తే అప్పుడు ఆమె చెప్పడం మొదలుపెట్టింది. కొద్దిసేపు ఏడ్చి, నేను ఇలా చేస్తేనే నా మాట వింటున్నారు, అందరూ నాకు భయపడుతున్నారు, లేకపోతే అన్ని పనులు నా చేత చేయిస్తున్నారు,
ఆహా! ఓకే. ఓకే. హుహు.
డాక్టర్ గారు మీరే నన్ను రక్షించాలి అని చెప్పేసి అడిగింది.
ఆమె ఆమె సమస్యలను తప్పించుకోవడం కోసం ఇదొక మార్గం అని అనుకున్నట్టుంది.
ఇదొక మార్గం అనుకుంది.
అవును.
ఈ డాక్టర్ గారు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద ఏమైందండి ఏమైందండి అడుగుతున్నారు, ఏదో శబ్దం వచ్చిందేంటి అని.
హ్మ్. హ్మ్.
ఈయన అన్నాడు, ట్రీట్మెంట్ ఆమెకు కాదు మీకు ఇవ్వాలి,
హ్మ్.
ఎందుకంటే ఒక కోడల్ని ఎలా చూసుకోవాలో మీరు చూసుకోలేదు, మీ అబ్బాయి ఒక భార్యను ఎలా చూసుకోవాలో అలా చూసుకోలేదు, ఇంకా ఆమె నయ్యం, ఏదో కొంచెం నటించింది మిమ్మల్ని భయపెట్టడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందిలో అయితే హిస్టీరియా లాంటి భయంకరమైన మానసిక జబ్బులు వస్తాయి. వాళ్ళ యొక్క ఆవేశాన్ని అణుచుకొని అణుచుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
తిరిగి మనం ఎవరం కంట్రోల్ చేయలేము, అలాంటి పరిస్థితి వస్తుంది.
హ్మ్.
ఆ పరిస్థితి రాకముందే మీరు నా దగ్గరికి వచ్చారు, నేను వచ్చాను, ఆమెకేం పర్వాలేదు, ఇక నుంచి ఆమెను బాగా చూసుకోండి అలా చెప్పి ఆయన వచ్చారన్నమాట.
హ్మ్.
అంటే ఇలాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్.
దెయ్యాలు రావటం ఒంటి మీదకి, దేవతలు రావటం, ఇలాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్. అవును.
కొన్ని నిజాలు కూడా ఉన్నాయి, కొన్ని అబద్ధాలు కూడా ఉన్నాయి.
హ్మ్.